Hi friends, welcome to December thirty first family party part two. Friends, part one చూడని వాళ్ళు ఉంటే పార్ట్ వన్ చూడండి. సేమ్ ఇదే టైటిల్ యూట్యూబ్ సెర్చ్లో కాపీ పేస్ట్ చేసి పార్ట్ టూ ఉన్న దగ్గర పార్ట్ వన్ అని కొట్టండి, వస్తుంది. చాలా బాగుంది, మేము అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చింది వీడియో. ఫ్రెండ్స్, ఇప్పుడు పార్ట్ టూ అండి. సో మనం పార్ట్ వన్లో డిస్కషన్ చేసుకున్నట్టుగా ఇప్పుడు మనం ఎదురు చూస్తున్న టైం అయితే ఆసన్నమైంది. ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ పార్టీ కోసం చాలా మంది కూడా రెండు మూడు రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. మొత్తానికైతే ఆ టైం వచ్చేసింది. ఇప్పుడు మనం మధ్యాహ్నం డిస్కషన్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు ఏర్పాట్లు చేస్తున్నారు, వంటలు స్టార్ట్ చేశారు. ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ చేశారండి. అవన్నీ చూపిస్తాను మీకు. కొంచెం మా వీడియోస్ని లైక్ చేయండి, లైక్ చేసి మాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాము. సో ఫ్రెండ్స్ చూడండి, రెండు పొయ్యిలు పెట్టి వంటలు స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అయిపోయింది టైము.
వాడికి
సో ఇంకా త్రీ ఫోర్ అవర్సే ఉంది మనకు నైట్ ట్వెల్వ్కి.
ఆడ తాళి పెట్టుకుంటాడు దాన్ని. నేను అందిస్తాను మీకు ఏం కావాలంటే.
అందుకని రెండు పొయ్యిలు పెట్టి వంటలు అయితే స్టార్ట్ చేశారు.
మూత పెట్టింది.
ఒక ప్లేట్ తెచ్చేది ఉండే, ఎందుకని అడుగుతావా? మూతలు
సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈరోజు December thirty first midnight twelve నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీన్ లోపు ఎవరెవరు ఎవరెవరు ఎంతమందికి న్యూ ఇయర్ విషెస్ చెప్పారనేది కామెంట్లో మెన్షన్ చేయండి.
ఇగో డాడీ, బట్టలు ఇంతకన్నా మంచిగా మంచి ఇది అయిపో ఈ కట్ట లోపల పెట్టు అక్కగారు.
ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీన్ మధ్యలో చెప్పిన వాళ్ళు ఎంతమందికి చెప్పారు అనేది కామెంట్ చేయండి. ట్వెల్వ్ ఫిఫ్టీన్ తర్వాత అది అవసరం లేదు, ఎందుకంటే ఫాస్ట్గా ఉండేది.
ప్రతిసారి చేస్తారా? మీరు అవుతున్నావు, వాడు అవుతున్నావు, ఇద్దరు పోయి
సారీ,
ఎందుకంటే ఒక పొయ్యి మీద ఒక ఇద్దరు ఒకటి ఒక్కటే ఉంటాయి కాదు.
ఫాస్ట్గా విషెస్ చెప్పిన వాళ్ళు కామెంట్ చేయండి ఎంతమందికి చెప్పారు అనేది.
ఇప్పుడు మేము సీరియస్లో ఉంటాము.
అవసరమా?
ఒక పదిహేను నిమిషాలు అయినాక కామెడీకి వస్తాము.
కాలేదు కానీ
రుణ
సో ఇప్పుడైతే వంటలు స్టార్ట్ చేసారు. మనం ఆల్రెడీ పార్ట్ వన్లో మాట్లాడుకున్నాం కదా ఏమేమి ఐటమ్స్ చేస్తున్నాం అనేది.
తాగవా? చికెన్ కేక్ కావాలా?
Chicken biryani
తాగు ఇంకా నీళ్ళు.
and bagara rice
నూనె కడి ఫస్ట్ కట్టె లోపల పెట్టుకున్నాం.
and mutton curry,
మళ్ళా నూనె పోసినాక మళ్ళీ ఊస్తే వాళ్ళ దుమ్ము అవుతుంది.
మంచిగా ఏ పోతలేదు తమ్ముడు.
వెనకాల మస్తు జాగుంది అక్క నీకు పోతే అక్క.
పెరుగు, ఈ ఐటమ్స్ అన్నీ చేస్తున్నారండి.
పెద్దగా మంచిగా మళ్ళీ ముసలి మంచిగా అసలే
అండ్ చపాతీలు కూడా.
చికెన్ ఫ్రైయా?
సో మళ్ళీ మళ్ళీ అప్డేట్ చేస్తూ ఉంటా, వీడియో చూస్తూ ఉండండి. మీ లైక్ కామెంట్ చేసి మాకు సపోర్ట్ చేయండి.
ఏ అదే మళ్ళీ చికెన్ కావాలా?
మొన్న కూడా చేసుకున్నాం కదా మనం చికెన్.
ఇప్పుడు యూట్యూబ్ మొత్తం కూడా దాదాపుగా నాకు తెలిసి నాన్ వెజ్ అనే టాపిక్కే నడుస్తున్నట్టుంది.
మా వీడియోస్కి వ్యూస్ వస్తాయో లేదో తెలీదు, మాకు తోచిన విధంగా చేస్తున్నాము. ఇంకొక డిస్క్లైమర్ చెప్పాలి, ఇందులో మేము ఏదైనా మాట్లాడే మాటలు ఎవరికైనా ఉద్దేశించినట్టు మాట్లాడినట్టు అనిపించి
ఏంటండి మన
అనిపిస్తే తప్పుగా అర్థం చేసుకోకండి.
ఎందుకు ఇట్లా పెట్టారేమో
ఇది కేవలం వినోదం కోసం మాత్రమే తీస్తున్నది. మాలో మేము అనుకుంటున్న మాటలే, ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు.
అంతా అదే ఒకటి యాభై వేసుకొని
ఎవరిని కించపరిచే విధంగా ఇందులో చేయట్లేదు మేము.
ఆకలి అవుతుంది.
నేనే పడుకున్నావమ్మా. అస్సలు ముక్కు ఎట్లా అంటే అట్లా ఘోరంగా అనిపించింది.
రోలేస్తుందమ్మా అంటే
అది పెద్దగా
ఇదా డాడీ జాలిగా అది పెట్టుకుంటే అయిపోయినేమో కలుపని కూడా.
ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ అయితే రెండు పొయ్యిలు పెట్టి చికెన్ బిర్యానీ చేస్తున్నారు.
పొంగు వచ్చిందంటే ఇది అయిపోతుంది. చికెన్ ఎంత పాటుకొచ్చిందో
ఒక పొయ్యి పైన బిర్యానీ రైస్ చేస్తున్నారు, మరొక పొయ్యి పైన
తీసా. నాలో ఉన్న క్రియేటివిటీ.
తీసుకో.
చికెన్ని ఉడకబెడుతున్నారు. త్వరగా కావాలని చెప్పి రెండు పొయ్యిలు అయితే పెట్టడం జరిగింది. లైటింగ్ తక్కువ ఉంది, వీడియో క్వాలిటీ అంత బాగుండకపోవచ్చు.
ఫ్లాష్
అంత సామాన్ అంతా కూడా ఇక్కడ పెట్టుకున్నారు చూడండి.
ఫ్లాష్ ఆన్ ఇదేనా?
నాలో ఉన్న క్రియేటివ్ మొత్తం తీసాను, ఒక్క గింజ కూడా లేదు.
ఇంకా అన్న బియ్యం ఉన్నాయి,
బియ్యం ఉన్నాయంట. ఏవే ఏవే
ముయ్యాలనా?
మొయ్యాలే, మూత పెట్టాలి.
ఉషారాణి గారు ఇవాళ వంటలకు హెడ్ అయిపోయినారు.
మా ఇద్దరిని పక్కకు దొబ్బేసినారు.
మూత మీద విజిల్ పెట్టండి ఒకసారి.
ఉషారాణి గారి ఆధ్వర్యంలో ఈరోజు థర్టీ ఫస్ట్ వంటలు నడుస్తున్నాయి.
లేదు లేదు,
సేమ్ గిన్నెలకి ఇట్లా పెట్టి ఎవరైనా వండుతారా? ఇట్లా పెట్టి ఎవరైనా వండుతారా అడుగు.
ఎట్లా పెట్టి
ఇట్లా
అది మా కీర్తి క్రియేటివ్ అది.
అత్త చూడు,
ఇట్లా ఉంటుంది నాతో
నార్మల్ గిన్నె పైన రైస్ సారీ
నీకోసమే తీసిన మూత.
ఇంకా
పప్పు కుక్కర్.
పప్పు కుక్కర్ మూత పెట్టి వండుతున్నారు.
ఇంకా కాలే.
ఎస్, అట్లా ఉంటుంది మాతోని.
ఈరోజు కీర్తిరెడ్డి గారు కొంచెం అసిస్టెంట్గా వ్యవహరిస్తున్నారు.
ఏ లేదు లేదు, అది కీర్తి కీర్తి క్రియేటివే, నేను నాది కాదు.
ఏ నీ చికెన్ పాడు కాదు కదరా అని మంచిగా.
ఏ మెల్లగా మగ్గనీరా, ఇది అయ్యేసరికి అది అయ్యింది.
మూత పెట్టరా?
చూసినావా?
ఆ మాడిపోతుంది. నువ్వు బాగున్నావు అయ్యా.
అయ్యో మూత తీరా.
చూడండి ఫ్రెండ్స్, మూత తీస్తున్నారు.
నేను మూతలు తీసే కార్యక్రమంలో కూర్చున్నాను.
చూడు, అది ఇంకెక్కువ అయితే మాడిపోతుంది. తెలియదు తెలియదు, ఒకటే వరతాడు. చూడండి చికెన్,
ఇది బగారా రైస్,
బిర్యానీ రైస్ అది.
ఇది చికెన్ బిర్యానీకి హాఫ్ బాయిల్ చేసుకున్నాక బిర్ బగారా వేసుకోవాలి.
అదే బిర్యానీ.
ఇవాళ చికెన్ ముక్కలు దంచుడే దంచుడు.
ఏ చెయ్యట్లా నాకు.
ములుగా బొక్కలు తెచ్చినావురా రవి?
మూల బొక్క తేలే
ములుగా బొక్కలు తేలే
తేలే తేలే
మునగ బొక్కలు మింగకూరి, గొంతులు అడ్డం పడతాయి మరి చూసి.
ఎందుకని?
గొంతులు అడ్డం పడతాను తేలే, చిన్నపిల్లలు ఉన్నారని తేలే.
అంత లేదు.
అంతేనా?
మొన్ననే బర్త్డేలు అయినాయి, నిన్ననే బర్త్డేలు
ఇది ఇరవై ఒకటికి పుట్టింది, ఇది ముప్పైకి పుట్టింది.
నాది ఇంకా ఇరవై ఒకటి కాలే.
నేను ఒక్కటే రోజే అవుతుంది నేను పుట్టి.
ఇది ఇరవై ఒకటికి పుట్టి పది రోజులు అవుతుంది. ఇది నిన్ననే పుట్టింది.
నల్లిబొక్కలు తేవాలా? నల్లిబొక్కల పార్టీలలో
చిన్న పిల్లల ఇంకా పండ్లు రాలేదు.
నల్లి బొక్కలు వాళ్ళకి కొరకరాదు వాళ్ళకి.
ఓయ్
మిక్సీలు వేసుకొని తింటారులే.
చీ,
మా పళ్ళు చూసావా?
కొరకొస్తుందా లేదో నోట్లో లేటు కొరికి చూపిస్తా.
ఇప్పుడు పుట్టిన పాపకే పళ్ళు వచ్చినాయి. పుట్టి నేను సెవెన్ డేస్ అవుతుంది కాదా, టెన్ డేస్ అవుతుంది.
నేను కాదు, నైన్ డేస్. ఈ రోజుకి టెన్ డేస్.
అది చికెన్ ఫ్రై చేస్తే అయిపోగా ఫస్ట్ మస్తు
ఉషారాణి గారు,
ఆకలి అవుతుంది నాకు.
నీ ఫన్నీ డైలాగ్స్ కోసం మా ఆడియన్స్ వెయిటింగ్ అండి.
ఏం పని ఎలా?
ఉషారాణి గారు, సార్ రాణి గారు,
ఆ చెప్పండి.
సర్రాని గారు
ఉషారాణి గారు అలిగారండి. ఎందుకంటే పార్ట్ వన్ చాలా
థర్టీ ఫస్ట్ సందర్భంగా నోరు తిరుగుతలేదండి.
పార్ట్ వన్లో చాలా యాక్టివ్గా ఉన్నా కానీ ఒక్క లైక్ కూడా ఇస్తలేదని చెప్పేసి డిసప్పాయింట్ అయిపోయింది.
ఎస్,
సో ఫ్రెండ్స్, మాకు లైక్ ఇవ్వండి, మాకు సపోర్ట్ చేయండి.
కరపాకు ఇత్తది
మీ సపోర్ట్ చేసే కొద్దీ మేము ఇంకా మంచిగా వినోదాన్ని అందించడానికి ట్రై చేస్తామండి. పార్ట్ వన్ వీడియో చాలా బాగా వచ్చింది మేము అనుకున్న దానికంటే కూడా.
క్యా దాల్ రే ఉస్మే?
కస్తూరి మేతి.
చూడండి, ఎవరైనా పార్ట్ వన్ చూడకపోతే సేమ్ ఇదే వీడియో టైటిల్ని యూట్యూబ్ సెర్చ్లో కాపీ పేస్ట్ చేసి పార్ట్ టూ ఉన్న దగ్గర వన్
అవి తీగలు వేస్తుంది ఏమే
ఏ కారం వేసి షేర్వాని.
చేయండి, పార్ట్ వన్ అని పెట్టండి, సరిపోతుంది, అది వస్తుంది.
ఏం లేదు. కలుపు
కల్ప కల్ప ఇగో గరంట ఏం చేస్తున్నావా అమ్మ?
కలపకున్నా సరే, ఏ కలపకున్నా సరే, కలపకున్నా సరే
వాళ్ళని ఉంటున్నామని మనం ఉంటున్నాం అయినా ఇప్పుడు ఈడ.
మళ్ళీ వంటలు కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను మీకు.
మమ్మల్ని
మధ్యలో ఇది సోదంతా అవసరం లేదనుకుంటున్నా.
పంచ డైలాగ్స్ వచ్చినప్పుడు తీసుకుందాం, కానీ ఆన్లోనే పెట్టుకో కదా.
ఎడిటింగ్ చేస్తాము సుక్కలు అంటే చేసుకుంటా.
ఫ్రెండ్స్,
అన్నయ్య నువ్వు ఇటు కూర్చో. అయ్యో అన్నయ్య చేరట వేయవా?
థర్టీ ఫస్ట్ పార్టీకి సంబంధించిన ఫుడ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది.
ఈ డబ్బా కలుపు
ఇది పంపలేదు మరి అన్ని పంపి
మూత అలా వేయొద్దా ఇంకా?
లాస్ట్ ఒక చపాతీలు మాత్రం మిగిలి ఉన్నాయి. ఆ చపాతీలు ఒక్కటి ఇప్పుడు చేస్తున్నారు.
అక్క కట్టే మంచి లోపల నువ్వు కక్క
ఆ చపాతీలు కూడా అయిపోగానే
ఇది అత్తరపుత్ర అడకరా చపాతి కాల్చిన.
తర్వాత మళ్ళీ అప్డేట్ చేస్తాను మీకు.
చేద్దాం కలవా?
ఆ మనిషిని నేను
ఏమేమి వంటలు చేసినాం, ఎట్లా వచ్చినాం అనేవి కూడా చూపిస్తాను.
దేంట్లో వేసుకుంటావు?
లైటింగ్ కరెక్ట్గా లేక మొత్తం తీయలేకపోయినాం.
అది ఫ్లాష్ అని తీసుకో.
ఇనేనా?
Hi friends, welcome back to our channel. So friends, మొత్తానికైతే ఒక పెద్ద ఘట్టం అయితే కంప్లీట్ అయిపోయింది. వంటలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఏమేమి ఐటెం చేసినామో పార్ట్ వన్లో చెప్పినాం కదా, అవి చేసినామా లేదా అనేది చూసుకుందాం ఒకసారి.
చికెన్ బిర్యానీ,
Chicken biryani,
ఇది చికెన్ biryani, ఇంకా first first bagara rice,
bagara rice, chicken fry, deep fry,
chicken fry, తర్వాత మటన్ కర్రీ,
మటన్ కర్రీ, పెరుగు రైతా,
పెరుగు రైతా,
మా ఆయన కోసం చపాతి.
లాస్ట్
మా అక్క కోసం కూల్ డ్రింక్,
చపాతీలు,
చపాతి.
మా అక్క కోసం కూల్ డ్రింక్ తాగుదాం, అరే ఊగుదాం అనుకుందాం.
cool drink. So friends, part one చూడని వాళ్ళు ఉంటే చూడండి, చాలా బాగుంది వీడియో.
అది
అలాగే మా వీడియోని లైక్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి.
ఇది కూడా ఇచ్చేసారు.
సో మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. సెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే ఇప్పుడు టైం మనకు టెన్ థర్టీ అయిందండి. సో ఇప్పుడు తిన్న తర్వాత న్యూ ఇయర్ కోసం ఒక టూ అవర్స్ ఉంటుంది.
ఊగుతారు.
ఆ టూ అవర్స్లో ఏం చేస్తామనేది వీడియో తీస్తాను, అది అసలు మిస్ కాకండి. Thank you friends.
Mummy నేను రిజల్ట్.
నా అల్లుడు ప్లేట్ తెచ్చుకొని పోయినబ్బా.
పొయ్యిరి
ఫ్రెండ్స్ ట్వెల్వ్ అయింది, ఇప్పుడైతే కేక్ కటింగ్ చేస్తున్నాము.
చూడండి ఫ్రెండ్, కేక్ ఎలా ఉందో.
మా బడ్జెట్లో చిన్న కేక్ తెచ్చుకొని కట్ చేస్తున్నామండి.
ఎల్లో కలర్
అంతా పొయ్యి దగ్గర అయిపోయింది ఈ చలికి. మనోళ్ళు పొయ్యి దగ్గర నుంచి పక్కకు జరగమంటే కూడా జరగట్లేదు.
ఎల్లో ఎల్లో
గొయ్య
ఎల్లో కలర్ లో ఉన్న కేకుని కీర్తి గారు వచ్చారండి చూడండి.
Yellow yellow same
same pinch చేశారండి చూడండి, చాలా బాగా ఉంటది కేక్.
happy new ఇయర్.
అరే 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 కొంచెం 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 కొంచెం
ఇక మావాడు పెద్ద ప్లేట్ తెచ్చుకుంటామ్మా పోయి.
అగో చూడండి అల్లుడు, మా అల్లుడు పెద్ద ప్లేట్ తెచ్చుకున్నాడండి.
అయ్యో పీస్ అక్క, కేక్ తినాలని ఇంట్రెస్టే పోయింది.
తీసేస్తానంట.
అట్లా చేస్తే.
నాలుగు ముక్కలు ఎంత కాకపోయినా అదే దాని నువ్వు.
అవును,
అగో ఇక మరి వాడు వచ్చినప్ప లైన్ కట్టినప్ప కేక్ గురించి.
తిన్నావా?
Happy new year.
ఆహా,
ఆగరు ఆగరు ఆగరు, మళ్ళీ సేమ్.
ఎవరు? ఆహా,
అయ్యో
కరిగిపోతుంది కరిగిపోతుంది కేక్, అగ్గో కరిగిపోయింది.
Waste camera మార్చేసే
Happy new year friends.
Happy new year Ravi.
మీరు కూడా ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీన్ మధ్యలో ఎంతమందికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పారో కామెంట్ సెక్షన్లో
నా నాన్నకి
ఆగు
మెన్షన్ చేయండి.
ముద్దు ముద్దులు.
టెన్ మెంబర్స్కా, ట్వంటీ మెంబర్స్కా, హండ్రెడ్ మెంబర్స్కా అనేది మెన్షన్ చేయండి.
దా సెల్ఫీ దిగుదాం
ఎందుకు అడుగుతున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను.
మరి షేడే
రాడంటాడు.
నాని
ఆహా, ఆడ ఇండు.
మనం సెల్ఫీ. Happy new year.
Cake కేక్ ఒకటి.
అన్నయ్య హ్యాపీ న్యూ ఇయర్. ఇద్దా కొంచెం పెడుతుందా?
కొంచెం పెట్టు రే.
అయ్యా ఆడ ఎట్లా చూస్తుంటా?
కొంచెం నోట్లు అక్క అన్నకు చూడు,
అంత మిస్
అడ్డ పెట్టినా.
పాపం ఆయనకు ఇబ్బంది అనిపిస్తుంది.
చలి పెడుతుందా? అదే ఓయ్ చలుగుందా?
అటు సైడు
చల్లగుందా?
చల్లనే ఉంది.
పోయి లోపల పోయి.
పెట్టండి పెట్టండి.
ఉమ్.
ఏదైనా
చేతి
అరే మరి ఇష్టారే
ఏమన్నా నేను షుగర్ పేషెంట్ ఇంత పెడతారా నాకు కూడా?
పిచ్చి, ఆ పిచ్చి దా
అంత క్రీమే పెట్టింది మళ్ళా.
అదే సరే కానీ ఇలా పెట్టు గట్ట
పిచ్చా ఉందిగా,
కొంచెం పెడుతున్నా అన్నయ్య.
నేను
ఇగో బ్రెడ్
చాయ్ పెడితే
పండుకోవాలి ఉంది నాకు
ముక్కే.
పిచ్చా ఉందిగా.
పొద్దుగాల.
అగో నా అది కూడా కిందనే పడ్డది.
హ్యాపీ న్యూ ఇయర్.
ఏ ఏ
ఏ ఆపువై.
తాగుదాం, ఊగుదాం, చిందులేద్దాం.
ఊగుదాం ఊగుదాం పక్కా తాగుదాం
అక్క నాకు పెట్టే నేను పోతా కానీ.
అత్త పెట్టకత్త ఎల్లో కలర్ అత్త, దట్టి ఎల్లో కలర్ అత్త, వద్దత్త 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 వద్దత్త
ఊగుదాం.
ఏ పిచ్చి చేసిందా?
వద్దత్త. ఏ హ్యాపీ న్యూ ఇయర్ రా అభిరామ్.
ఓ పిచ్చి
క్యాలెండర్ డేట్ మాత్రమే మారుతుందిరా, వేరేది ఏం మారది. కానీ మీ అత్త హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పారా?
ఏ మా ఇంట్లో ఇంకొకటి మారుతుంది తెలుసా?
ఏంటిది?
మా ఇంట్లో పాత క్యాలెండర్ కొత్త క్యాలెండర్ వస్తుంది.
అయ్యో
అబ్బో
నా కొడుకు అదే
అందరికి అలాగే వస్తుంది.
వేసిందమ్మా.
అట్ట అంటే మంటే
అన్నాడు మరి.
చిట్టి ప్లేట్ తెచ్చినావు నువ్వు? ప్లేట్ తెచ్చాబా మరి.
ఫ్రెండ్స్, కేక్ కటింగ్ అయిపోయిందండి.
ఆ షట్టర్ అంతా గబ్బు గబ్బు అయింది.
Once again happy new year all my subscribers and viewers.
మేము కూడా అందరం ఒకసారి చెప్తాం చూడు.
చెప్పాలా?
అందరు ఒకసారి చెప్పేసేయండి మన ఆడియన్స్కి.
హ్యాపీ new year.
New year
చేసు
మా ఛానల్ ని
చెప్పురి.
మా ఛానల్ని like
లైక్ లైక్
like is my channel subscribe.
రే
సర్ప్రైజ్ అనేది రావట్లేదు.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
like share and
like చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి.
like share and
and సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
అంత కాదు, కొంచెం చిన్న
మీ సపోర్ట్ మాకు చాలా అవసరం, మరీ మరీ అడుగుతున్నాము.
అరే టామిద్దా,
మీరు ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసి ఎంతో సాయం చేసిన వాళ్ళు అవుతారు.
పాపం భయపడుతుంది.
చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారని ఆశిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మన తెలుగు వాళ్ళమని నిరూపించుకుందాం. మళ్ళొకసారి
ఏం లేదు డాడీ,
మన తెలుగు వాళ్ళందరూ ఇతరులకు సహాయపడతారు, సహాయపడడంలో ముందుంటారు.
కాదు అత్త.
Phone phone
so మన తెలుగు కమ్యూనిటీని మనం బలపరుచుకుందామండి. Thank you friends, bye bye.
friends, net slow ఉంది ఫ్రెండ్స్. జాన్స్ అప్పుడే హ్యాపీ న్యూ ఇయర్ అని.